ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెట్రో ఉదయం మీడియా గ్రూపును ప్రేక్షకులు ఆదరించి హక్కును చేర్చుకోవాలని కోరిన డిప్యూటీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలో ఏపీ ఇన్ఛార్జి నాగేష్ ఆధ్వర్యంలో మున్సిపాలిటీ ఆఫీస్ ఎదురుగా రీజనల్ కార్యాలయాన్ని ప్రారంభించి మాట్లాడుతూ, ప్రజలకు ప్రభుత్వాలకు వారధిగా నిలుస్తూ రెండు తెలుగు రాష్ట్రాలలో మెట్రో ఉదయం మీడియా తన సేవలను కొనసాగిస్తుందని అన్నారు. బిఎల్ఎన్ సారథ్యంలో విలేకరుల సహకారంతో సంస్థ నూతన కార్యక్రమాలు చేపడుతూ ప్రజలకు దగ్గరవుతూ దినదినాభివృద్ధి చెందుతుందని అన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ ఆంధ్ర ఇన్ఛార్జి జగదీష్, నెట్వర్క్ ముఖ్య సలహాదారులు Shri Rammurthy, Hyderabad incharge Ravikumar, studio incharge Yamunareddy, Karimnagar జిల్లా ఇన్ఛార్జ్ నవీన్ కుమార్ పాల్గొన్నారు.
రెండు తెలుగు రాష్ట్రాల ప్రేక్షకులకు నా యొక్క నమస్కారం. నేను Odela Satyanarayana, deputy chairman, metro Udayam media group, Telangana, Andhra Pradesh రాష్ట్రాలు. ప్రస్తుతం మనం అమరావతి రాష్ట్రంలోని పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలో ఉన్నాం. దీని ప్రత్యేకత ఏమిటంటే, metro Udayam group of media chairman Shri B L N గారి సారథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో మెట్రో ఉదయం ఛానల్స్ మరి నిరంతరం ప్రజలకు, ప్రభుత్వాలకు మధ్య వారధిగా నిలుస్తూ అనేక సమస్యలపై వార్తా ప్రసారాలు అందిస్తున్నది. ఈ క్రమంలోనే అటు తెలంగాణ, ఇటు ఆంధ్రాలో కూడా మరి విలేకరులతోని మమేకమై ఎన్నో సామాజిక అంశాల మీద వార్తలు ఇస్తూ ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నది. దానిలో భాగంగానే ఈరోజు మనం Andhra Pradesh chief metro Udayam media groups T V Nagesh గారు ఈ చిలకలూరి పట్టణంలో రీజనల్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడానికి వారు నాంది పలికారు. ఈరోజే ఆ కార్యక్రమంలో మేము పాల్గొనడం, కొద్దిసేపటి క్రితమే పూజ కార్యక్రమం కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరిగింది. మరి నగేష్ గారి ఆశయాలు అభివృద్ధి చెందాలని, వారు కూడా వారి టీంతోని ఛానల్ను అభివృద్ధి పరచాలని, సంస్థ పరంగా వారికి ఎప్పుడు కూడా గౌరవ చైర్మన్ గారు కానీ, డిప్యూటీ చైర్మన్ గారు కానీ, మిగతా తోటి విలేకరులు కూడా వారికి మేము అండగా ఉంటాం, వారిని ప్రోత్సహిస్తాం. వారికి వారి ముందుండి మేము వారి వెనుక ఉండి సారీ వెనుక ఉండి మేము నడిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంత చక్కటి కార్యక్రమం ఈరోజు మరి మమ్మల్ని పాల్గొని ఆహ్వానం పలికినటువంటి నగేష్ గారు కావచ్చు, వారి టీం గారు కావచ్చు, మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో ఈరోజు మన తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల నెట్వర్క్ ఇన్ఛార్జి జగదీష్ గారు, మా గౌరవ సలహాదారు, ఛానల్కు గౌరవ సలహాదారు, మరి సీనియర్ వారు, చాలా ప్రముఖమైన వ్యక్తి మన ఛానల్లో వాటిపల్ల శ్రీరామూర్తి గారు, సామాజిక సేవకులు వారు, ఇటు మన ఛానల్ కూడా వాళ్ళు విలువైన సూచనలు ఇస్తూ సలహాలు ఇస్తూ ఛానల్ ముందుకు నడిపిస్తారు. ఇకపోతే లోకల్గా ఉన్నటువంటి నాగతేజ గారు కావచ్చు, శ్రీనివాసరావు గారు కావచ్చు, మిగతా మిత్రులందరికీ కూడా మరొకసారి కార్యాలయ ప్రారంభోత్సవ శుభాకాంక్షలు, ధన్యవాదాలు. మరి మా కరీంనగర్, తెలంగాణ కరీంనగర్ జిల్లా డిటివి ఛానల్ నవీన్ కుమార్ గారు మాకు ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉంటూ ఛానల్కు యాక్టివ్గా పాల్గొంటూ మరి వారు కూడా ఈ కార్యక్రమంలో మరి సహాయ సహకారాలు మాకు అందించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే హైదరాబాద్ నుండి కూడా మరి కార్యాలయ ఇన్ఛార్జి శ్రీమతి యమునారెడ్డి గారు, మరి నెట్వర్క్ ఇన్ఛార్జిగా ఎం రవికుమార్ రవికుమార్ గారు కూడా మరి ఇందులో పాల్గొనడం జరిగింది. మరి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.
చెప్పుకోదగ్గ విషయం. చాలా కష్టపడుతున్నాడు. ఇంకా మంచి ప్రయోజకుడై ఇంకా పది మందికి విలేకరుల్ని తయారు చేసి ఈ సంస్థకి మంచి పేరు తేవాలని కోరుకుంటా. నేను కూడా తెలంగాణ రాష్ట్ర గౌరవ సలహాదారుగా నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. నా తరపు నుంచి ఎప్పుడైనా సరే ఏ అవకాశం ఉన్నా నన్ను నగేష్ పిలిస్తే ప్రతి ఒక్క కార్యక్రమానికి దేనికైనా నేను ముందుండి నడిపించడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే ఇలాంటి సమస్యలు ఉంటేనే ప్రభుత్వం కూడా కొంచెం ముందుకి వస్తుంది. తప్పొప్పులు చేసినా మాట్లాడతా ఏదికి ధైర్యంగా ముందుకు పోవాలని కోరుకుంటూ ఆ నగేష్కి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను.
నెట్వర్క్ ఇన్ఛార్జ్ చిలకలూరిపేట రావడం జరిగింది. ఈరోజు మన మెట్రో ఉదయం ఛానల్ ఈరోజు ఆ, ఆంధ్రాలో స్టార్ట్ అవ్వడం జరిగింది. దానికి నగేష్ గారికి బెస్ట్ చెప్పడం జరిగింది ఇక్కడ. ప్లస్ మన ఎల్ఎన్ నరసింహాచారి.
ఈరోజు మన చిలకలూరిపేటలో మున్సిపల్ ఆఫీస్ దగ్గర మెట్రో ఉదయం అనే ఛానల్ ఆఫీసు ప్రారంభించడం జరిగింది. దీనికి మనకి ఇక్కడ తుర్లపాటి నగేష్ ఆధ్వర్యంలో ఈ ఛానల్ పనిచేయటం చాలా ఆనందదాయకం. ఈ ప్రాంతంలో జరిగేటటువంటి అనేక సంఘటనలు అందరి దృష్టికి తీసుకురావడానికి, అలాగే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ప్రజా సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడంలో ఈ ఛానల్ ఎంతగానో ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. చాలా అంకిత భావంతో పనిచేసేటువంటి విలేకరులు ఈ సంస్థలో ఉండటం నాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఇలాంటి ఛానల్ మన పట్టణంలో ప్రారంభించబడినందుకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సంతోషంగా తెలియజేస్తున్నాను.